ఒక కాలనీలో 250 కుటుంబాలు నివసిస్తున్నాయి. ఆ కాలనీకి సంబంధించినటువంటి ఒక హై స్కూల్లో ఆ కాలనీకి సంబంధించిన పిల్లలందరూ కూడా చదివారు. అక్కడి నుంచి ఇంటర్మీడియట్ కాలేజీకి వచ్చారు. అక్కడ ఉండే వాళ్ళందరూ దాదాపుగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళే. 10th class నుంచి ఒక అబ్బాయి ఇంకొక అమ్మాయిని వేధిస్తూ వస్తున్నాడు ప్రేమించాలని. ఆ అమ్మాయి నో చెప్తూ వచ్చింది. ఇంటర్మీడియట్కి వెళ్ళినా కూడా ఆ అబ్బాయి వెంటబడడం ఆపలేదు. ఆ తర్వాత అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు ఆ అబ్బాయి తల్లిదండ్రులతో చెప్పారు, మీ అబ్బాయి వెంటబడుతున్నాడు ఆ అమ్మాయి వెంట, కాస్త చెప్పండి అని. అప్పుడు వాళ్ళు అన్నారు, వాడు మా మాట వినడు, మీరు ఏదైనా చేసుకోండి అన్నారు. ఆ తర్వాత వీళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. అయినా కూడా ఆ అబ్బాయిలో ఎలాంటి మార్పు రాలేదు. ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఆ అమ్మాయి నీట్ ఎగ్జామ్ రాసి ఆ అమ్మాయి ఎంబీబీఎస్లో సీట్ సంపాదించింది. ఈ అమ్మాయి ఎంబీబీఎస్లో చేరడానికి వేరే టౌన్కి వెళ్ళాలి. అలాంటి సిచ్యుయేషన్లో ఈ అబ్బాయి వెంటబడి ఇంకా అమ్మాయి దూరం అయిపోతుంది అన్నటువంటి అక్కసుతో వాడు ఆ అమ్మాయి పేక కోసి చంపేశాడు. ఇది ఒక సంఘటన. ఇలాంటి సంఘటనలు అనేక మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక కుటుంబంలో ఒక బిడ్డ అద్భుతంగా పెరిగి లక్ష్యాన్ని సాధించే దిశలో వెళ్తుంటే, మరొక కుటుంబంలో ఒకడు అడ్డదిడ్డంగా పెరిగి నిర్లక్ష్యంగా పెరిగి ఇంకొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేటువంటి సందర్భాలని మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటే, నేను నమ్మేటువంటి సిద్ధాంతం ఏంటంటే, నిర్లక్ష్యపు పెంపకంలో నుంచే ఈ చీడ పురుగులందరూ కూడా తయారవుతారని నేను నమ్ముతాను. తల్లిదండ్రులకు సంబంధించి మాట్లాడితే రెండు పదాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి శ్రేయం, రెండు ప్రేయం. అంటే మనకు శ్రేయస్కరం కలిగించేటువంటి మార్గం ఒకటి, మనకు ఇష్టమైనటువంటి మార్గం ఒకటి. తల్లిదండ్రుల విషయానికి వస్తే శ్రేయస్కరమైనటువంటి మార్గాన్ని మాత్రమే వారు ఎంచుకోవాలి. ఇష్టమైనటువంటి మార్గం అంటే ప్రేయమైనటువంటి మార్గం అది ఎంచుకున్నట్లయితే ఎలా ఉంటుందంటే, పిల్లల కోసం సమయాన్ని ఖర్చు పెట్టరు, పిల్లల కోసం తమ ఆనందాన్ని కాస్తైనా త్యాగం చేయడానికి సిద్ధపడరు. తమ ఇష్టాలు తీర్చుకోవాలి, తమ కోరికలు తీర్చుకోవాలి. అదేవిధంగా పిల్లల యొక్క ఆలనా పాలనా చూసే విషయంలో అడ్జస్ట్మెంట్లు చేస్తారు. ఇలా అడ్జస్ట్మెంట్లు చేసినందువల్ల వాళ్ళు సక్రమమైనటువంటి మార్గంలో పెరిగేటువంటి అవకాశం లేకుండా పోతుంది. అలా పెరిగినటువంటి పిల్లలే రేపు ప్రమాదకరంగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే పిల్లలు పెరగడానికి, వారి మనస్తత్వం ఏర్పడడానికి రకరకాల కారణాలు దోహదం చేయొచ్చు. వాటిల్లో ప్రధానమైనది పెంపకం.
పెంపకంలో నుంచే వారు నేర్చుకునే విషయాలు, వాళ్ళ గుణాలు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి నిర్లక్ష్యం లేకుండా వారు గన పెంచినట్లయితే ఆ సమయంలో వారు పెట్టేటువంటి ఆ శ్రద్ధ, వారు నేర్పించేటువంటి క్రమశిక్షణ ఇవన్నీ కూడా వారి భవిష్యత్తును శాసిస్తాయి. భవిష్యత్తులో వారి కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా ఆ బిడ్డలు ఉపయోగపడేటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. కాబట్టి పిల్లల్ని ఎలా పెంచుతున్నామన్నది పెద్ద ప్రశ్న. అసలు క్లిష్టమైనటువంటి విషయం కూడా పిల్లల్ని పెంచడమే ఈ కాలంలో. ఒకప్పటి కాలంలో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ లేదు, ఇప్పుడు ఉండేటువంటి సౌకర్యాలు లేవు. కాబట్టి పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం కానీ, వారిని పెంచేటువంటి సమయం తల్లిదండ్రులకు ఉండడం కానీ జరిగేది. కానీ ఇప్పుడు అందరూ బిజీ అయిపోయారు, తల్లిదండ్రులు బిజీ అయిపోయినారు, పిల్లలు అనేక ఆకర్షణలకు లోనవుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో పిల్లల్ని పెంచడం అనేది చాలా క్లిష్టమైనటువంటి విషయం. అందువల్లనే ఇప్పటి తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కనుక, వర్తమానంలో మనం చూపించేటువంటి శ్రద్ధ, క్రమశిక్షణ ఇవన్నీ కూడా బిడ్డల భవిష్యత్తు కోసమే. బిడ్డల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మనం త్యాగాలు చేయాల్సిందే అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అందువల్ల పిల్లలు ఏదైనా నేర్చుకున్నారు అంటే అది కుటుంబంలో నుంచే ప్రారంభమవుతుంది. వాళ్ళు చూసి నేర్చుకుంటారు, వాళ్ళు విని నేర్చుకుంటారు అన్న విషయం మనకు తెలిసిందే. వాళ్ళు చూసి నేర్చుకుంటారంటే ఏం చూస్తున్నారు? టీవీల్లో, మొబైల్లో ఏముంటే అది చూస్తున్నారు. వాళ్ళు విని నేర్చుకుంటారంటే ఏం వింటున్నారు? ఆ టీవీల్లో, మొబైల్లో వచ్చేటువంటి వాటిని వింటున్నారు. కాబట్టి వినేటువంటిది, చూసేటువంటిది, ఈ రెండు విషయాలు పిల్లల మీద ప్రభావం చూపిస్తాయని అనేక పరిశోధనలు తేల్చాయి. అందువల్లే జాగ్రత్తగా ఉండాలి. ఏం చూస్తున్నారు, ఏం వింటున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అని చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎదుగుతున్నటువంటి పిల్లలు మన ఇంట్లో ఉన్నప్పుడు మనం వారికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం, వారితో మనం మాట్లాడుతున్నామా, వారితో కబుర్లు చెప్తున్నామా, వారికి కథలు చెప్తున్నామా, వారికి చదువుకునేటువంటి ఒక ఎన్విరాన్మెంట్ని కలిగిస్తున్నామా, వారిని బంధువుల ఇళ్ళకి, స్నేహితుల ఇళ్ళకి తీసుకెళ్తున్నామా? కేవలం అమ్మ, నాన్న, తమ్ముడు కాకుండా చిన్నాన్నలు, పెదనాన్నలు, మేనమామలు వీళ్ళందరూ ఉంటారనేటువంటి ఒక విషయాన్ని వాళ్ళకి చెప్తున్నామా? ఆ బంధుత్వాల గురించి చెప్తున్నామా? విలువలు నేర్పిస్తున్నామా? క్రమశిక్షణ నేర్పిస్తున్నామా? ఇవన్నీ కూడా ప్రతి తల్లిదండ్రి గుర్తుపెట్టుకోవాలి. ఇవి చాలా సింపుల్ విషయాలుగానే కనిపిస్తాయి, కానీ ఈ సింపుల్ విషయాలే రేపు కాంప్లెక్స్ విషయాలుగా మారుతాయి, చాలా ప్రమాదకరంగా కూడా మారుతాయి. ఇప్పుడు ఉండేటువంటి పిల్లలు ఇంట్రావర్టులుగా మారిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వారికి మాట్లాడడం రావడంలే, వారు 24 గంటలు ఏదో టీవీకో లేదా మొబైల్కో అడిక్ట్ అయ్యేటువంటి పరిస్థితులే మనం చూస్తూ ఉన్నాం. అంటే అర్థం ఏంటి? వారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవడం బదులుగా ఒక మిషన్తోనూ వారి సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఒక యంత్రంతో పెట్టుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదకరం.
అందువల్లనే తల్లిదండ్రులు కూర్చోబెట్టి పిల్లలతో మాట్లాడాలి, కబుర్లు చెప్పాలి, వారి కోసం సమయాన్ని వెచ్చించాలి. ఈరోజు పెట్టేటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. చాలామంది ఏమంటారంటే, వాళ్ళ కోసమే కదండి మేము తిరుగుతున్నాం, వాళ్ళ కోసమే కదా వ్యాపారాలు చేస్తున్నాం, వాళ్ళ కోసమే కదా డబ్బు సంపాదిస్తున్నాం అని అంటారు. వాస్తవమే. కానీ వాటితో పాటుగా ఆ ఎదిగేటువంటి బిడ్డకు సంబంధించినటువంటి ఆ వాతావరణాన్ని కూడా, మనస్తత్వాన్ని కూడా గమనించుకుంటూ గమనించుకుంటూ వెళ్ళాలి. మీ ఇంట్లో గనక ఒక గంజాయి మొక్క మొలిస్తే దానికి బాధ్యత మీదే. కాబట్టి మీ బిడ్డ విషయంలో మీరు చూపించేటువంటి నిర్లక్ష్యం వాడిని గంజాయి మొక్కగా మారుస్తుంది, సమాజానికి ఒక చీడ పురుగ్గా మారుస్తుంది. అందువల్ల తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు గమనిస్తూ పిల్లల్ని పెంచండి. దీనిని నేను కాన్షియస్ పేరెంటింగ్ అంటాను. అంటే గమనిస్తూ ఉండాలి, ఎదిగేటువంటి పిల్లల్ని చూస్తూ ఉండాలి. వాడు ఎలా ఎదుగుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఇదంతా చూస్తూ వెళ్ళినట్లయితే కనుక అద్భుతంగా మీ బిడ్డలు భవిష్యత్తులో వారికి వారు ఉపయోగపడతారు, సమాజానికి కూడా ఉపయోగపడతారు. కాబట్టి శ్రేయస్కరమైనటువంటి మార్గంలో మీరు వెళ్ళాలి, పిల్లల్ని వెళ్ళేటట్టు చేయాలి. ప్రియమైనటువంటి మార్గంలో మీరు వెళ్ళడాన్ని కాస్త తగ్గించుకోవాలి. పిల్లలకి ఏది ఇష్టపడితే అది ఇవ్వడం కాదు, వారికి ఏది మేలు అది ఇవ్వడం నేర్పించాలి. పిల్లలకి ఇష్టమైందంటే వారు ఏదైతే ఆనందాన్ని ఇస్తుందో, తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుందో వాటి మీద ఎవరికైనా ఉంటుంది. పెద్దవాళ్ళకే కష్టంగా ఉంటుంది మంచి మార్గంలో వెళ్ళడం, వాళ్ళకి ఇంకా కష్టంగా ఉంటుంది. దాన్ని కాస్త మనం నేర్పించాలి. అలా నేర్పించినట్లయితే పిల్లలు భవిష్యత్తులో అద్భుతంగా ఎదుగుతారు. మీరు ఈరోజు చేసేటువంటి ఆ త్యాగం, ఆ త్యాగ ఫలితం రేపు భవిష్యత్తులో మీకు స్పష్టంగా కనిపిస్తుంది. అందువల్ల తల్లిదండ్రులు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఎదుగుతున్న పిల్లలు మీ ఇంట్లో ఉంటే గనక కాస్త గమనించండి, మీరు ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, ఆ పెంపకం అనేది ఎలా జరుగుతుంది అన్నది కాస్త గమనించి మీరు ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు సాధిస్తారని నేను నమ్ముతున్నా. నమస్కారం.